గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఓటు ఆవశ్యకత, ప్రాముఖ్యత అంశాలపై పోలీస్ శాఖ, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లాలో పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. ప్రలోభాలకు గురికాకుండా ఓటును వినియోగించుకోవాలని ఓటర్లకు సూచించారు. దీంతో పలు గ్రామాల్లో తమ ఓటును అమ్ముకోబోమని ఓటర్లు ఇళ్ల ముందు బోర్డులు ఏర్పాటు చేస్తున్నారు. సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం రామన్నగూడెం గ్రామంలో ఓ ఇంటి ముందు మా ఓటుని అమ్ముకోము, ఎలాంటి ప్రలోభాలకు గురికాము అని బోర్డు ఏర్పాటు చేసుకున్నారు. కోదాడ మండలం నారాయణపురం పాలెం అన్నారం గ్రామ పంచాయతీలో సైతం ఇలాంటి బోర్డులు దర్శనమిచ్చాయి. ఈ సందర్భంగా ఇంటి ముందు బోర్డు ఏర్పాటు చేసిన వెంకటరెడ్డి మాట్లాడుతూ గ్రామ పరిపాలన వ్యవస్థ పటిష్టంగా ఉన్నప్పుడు దేశాభివృద్ధి చెందుతుందని నినాదంతో ఎలాంటి ప్రలోభాలకు గురి కాకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రజలను చైతన్యం చేస్తూ తన వంతు కృషిగా ఇంటి వద్ద బోర్డు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
వాళ్ళకు థమ్సప్లు.
ఇప్పటికన్నా కొద్దిగా మేలుకొని గ్రామాన్ని డెవలప్ చేస్తారేమో, ఈ డబ్బులు మద్యానికి అలవాటు పడకుండా ఏ పైసలు తీసుకోకుండా నిలదీయడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో రైట్ మెయిన్ యువత యువత మొత్తం మొత్తం మద్యానికి డబ్బులకు వాటికి అలవాటు పడి ఖరాబ్ అయిపోతున్నారు. గ్రామం కూడా ఏం డెవలప్ లేదు, ఎక్కడ వేసింది అక్కడనే ఉన్నది. ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు లోగా చేసినవి లేదు, అంతకుముందు చేసినవి కూడా ఏం లేవు. ఆ ఆలోచనతోని నాకా సరే నేనైతే కొంత మార్పు కోరుకుంటున్నా. ఈ మార్పు ద్వారానైనా అంతటా మార్పు వస్తున్న ఆలోచనతోని రాపిడ.
మేము ఈ యొక్క స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓటుని అమ్ముకోవద్దు, ధనానికి ప్రాధాన్యత ఇవ్వద్దు అనే దాని మీద భాగంగా అన్ని గ్రామాల్లో ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ ఈ కార్యక్రమాన్ని డోర్ టు డోరు పబ్లిక్ కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది.